కాదు. ప్రజను దేశమును పరదేశ పాషండుల దయాదాక్షిణ్యాలకు విడిచిపెట్టుటకు కాదు. ఈనాటికి మీరు తమకు ద్రోహం చెయ్యరని, ఇలా దుర్వ్యసనాలకు దాసులై తమ పవిత్ర స్వాతంత్ర్యాన్ని విదేశీయులకు విక్రయించరని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఇకనైనా మీ మత్తును మైకమును వదిలించుకోండి, అలసటను విదిలించుకోండి. లేండి, అటు చూడండి. ఉత్తర దిశా భాగమున అభిశాపమే ఉరుముతున్నట్లు, అగ్నికణములను కురియుతున్నట్లు రక్తారుణ కాంతి పుంజములు ఏమనుకున్నారవి? అదే తొలిసారిగా ఖండాంతరుని ఖడ్గమునకు బలి అయిన స్వదేశ వీరుల రక్తం. అవే మీ ఆత్మవిశ్వాసమును, ఆర్షమత సాంప్రదాయమును, ఆర్యధర్మమును నశింపజేయ శత్రుకరమున కణకణలాడు ఖడ్గాగ్ని చటచటలు. భావి భారత సౌభాగ్యం మీ పరాక్రమముపై ఆధారపడి ఉన్నది. మన పవిత్ర వీరభూమిపై అడుగిడ సాహసించిన ఆ దిగ్విజయ